వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గెలిపించాలి ఎప్పుడెప్పుడని వాళ్ళ మొగాలు ఆనందం చూస్తే తెలుస్తుంది సంక్షేమం ఏదైతే అభివృద్ధి అనే ఉన్నాయో ఐదు సంవత్సరాలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న భారతదేశంలో ఉన్న ఏకైక వ్యక్తి ఏకైక ముఖ్యమంత్రి స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పారు ఆ నేపథ్యంలోనే ఎన్నికల ఐదు సంవత్సరాలు చూసి సంయుక్త అయితే నాకు అనేది ఒక ప్రత్యేకమైన ఎన్నికల్లో ఒక ప్రత్యేకత తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదిస్తారు మళ్ళీ ముఖ్యమంత్రిగా వారు వస్తారు వారు తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఇంకా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో మరి వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రధానికి వారి తాలూకా జీవన విధానాన్ని పెద్ద ఎత్తున మార్పు చేస్తూ వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తూ వారు పాపకి విద్యలో ఒక నూతన అధ్యాయాన్ని ఎప్పుడు దేశంలో లేని విధంగా ఆయన చేస్తున్న ప్రయత్నం తప్పకుండా సంప్రకూత అవుతారని ఆశిస్తున్నాను అయితే ఎన్నికల్లో చూసాను నేను ఎప్పుడు లేని విధంగా కొన్ని పత్రికలు కొంతమంది వ్యక్తులు కొన్ని ఫాల్స్ ఫేక్ దీన్ని మీడియాని ఉన్న టెక్నాలజీని ఆశ్రయించుకొని లేనిపోయిన సృష్టించి రాజకీయ వృద్ధి పొందుతామని ప్రయత్నం చేసిన సందర్భాలు ఉదాహరణకి ల్యాండ్ సైడ్ ల్యాక్ట్ కానీ లేదు అంటే ఏదైతే ఇస్తున్న ఇస్తున్నా ఇస్తున్న డీబీటీలో వాటిలో చేసిన ప్రయత్నాలు కానీ ఎంతెందుకండి ఎంత మాత్ర నిన్నటి రోజున వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించాను నేను వచ్చి పార్టీకి రాజీనామా చేశాను నాది తక్షణం అంగీకరించండి అని చెప్పి ఎంత దౌర్భాగ్యం అండి ఎంత ధైర్యం అండి ఆ వ్యక్తులకి పంపించే వ్యక్తులకి నేను నేను మళ్ళీ సిపి రాత్రి వచ్చి కంప్లైంట్ చేసి ఇరవై మూడు ఛానల్స్కి వచ్చి చెప్పి ఏంటి ఇది అంతా నా అంతా నేను చెప్పినంత ఉందా అనే పరిస్థితి జరిగింది ఆలోచించి ఏ విధంగా ఉన్నదని అదే ఇది ఎలాంటి సాంప్రదాయ ఎన్నికల్లో మంచిది కాదు ప్రతిపక్షాలు ఉందాగా వారు చేసిన పని చెప్పుకొని గెలుచుకోవాలి కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు తప్పుడు విధానాలు తప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఎంతకాల ప్రతి వచ్చి మీరు నమ్మి పెడతారు ఇది చాలా తప్పు అని చెప్పి మనం చేస్తూ ఇంకా సాయంత్రం వారు కోరుకుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫోటోకి వెలిగించుకోవాలని మీ రాష్ట్ర సభ్యులతో మీరు కూడా భాగస్వామ్యం కావాలని అందరినీ కోరుకుంటున్నాను ఏం సార్ చూశాను ఆయన ఆయన వ్యాఖ్యల్ని నేను ఏదో కామెంట్ చేశానని ఎస్ నేను కృకిష్టగా నడుపుతున్నాను ఆయన మా పార్టీ తరఫున మా ఆయన వచ్చి ప్రయత్నం చేసినప్పుడు ఇప్పుడు చే ప్రయత్నం చేసేటప్పుడు ఆయన లాజిక్ లేటు ఆయన జిముక్ లేటో ఆయన వ్యవహార లేటు మాకు కొత్తగా ఆ విధంగా తెలిసిపోతుంది ఎన్నికలంటే ప్రజాసంబద్ధంగా చాలా సిస్టమ్లో వెళ్ళాలి కానీ సిస్టమ్ డివైడ్ చేసి సిస్టమ్ చేప తీసుకుని ప్రజలు మబ్బు పెట్టి చేద్దామంటే ఎంతకాలం కూడా ఉండదు అందుకే ఆ రోజు కూడా మా ముఖ్యమంత్రి గారు నేను తరా ఏదైనా నేను నాకు అభిప్రాయాన్ని నేను నమ్మకాన్ని నమ్మకాన్ని అమ్మగా చేయకుండా ఉన్న ఏదైనా చెప్ తప్ప మీరు ఇచ్చిన సలహా సూచనని బ్లంట్గా తయారు తయారని చెప్పి చెప్పాడు నేను రోజు చూశాను ఆయన తర్వాత కామెంట్స్ ఎంతసేపు ఆ టీవీలో ముఖ్యమంత్రి కానీ నన్ను ఆడిపోసుకున్నంతే ఉంది ఆయన తోడొచ్చి రవిప్రకాష్ దొందు దుందు ఒకటే ఉంది అయి ఉంది చెప్పండి అతని క్రెడిబిలిటీ ఉంటే టీఆర్ఎ నుంచి పార్టీ పెట్టి ఇచ్చేసి ఎందుకు మళ్ళీ రోడ్ల మీద వచ్చాడు లేదనే కదా జముకలతో ఎన్నదో సాగదండి జుకలతో వీరితో ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో వచ్చి సాగదు ఎప్పుడు వాసులుగా దగ్గరగా ఉంటాయని ఇంకా జగన్మోహన్ వచ్చిన తర్వాత ఇంకా రాబోయే ప్రభుత్వాలు ఏదైనా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటేనే మనకు ఎట్టిన మాట నిలబెట్టకపోతే మనకు లేదు అనేది కరెక్టగా తెలిసాడు జగన్మోహన్ ఓటు హక్కుని ఫండమెంటల్ రైట్గా ఇచ్చింది ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి మన రాష్ట్ర అభివృద్ధిని మన అభివృద్ధిని మన కుటుంబ అభివృద్ధిని చూసే వ్యక్తుల్ని